యాకోబు తన కుమారుడైన యూదా కొదమసింహమని, అతని యొద్ద నుండి రాజదండము తొలగదని, అతడు ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షల రక్తములో తన వస్త్రములను ఉదుకుకొనునని, అలానే ఇంకా మరెన్నో ఆశీర్వాదాలను యూదాకు ఇస్తారు. దీనిని మనం ఆదికాండం 49వ అధ్యాయం 8 నుంచి 12 వచనములలో చూడొచ్చు. క్రీస్తుకు ముందు అనేక మంది రాజులు యూదాలో నుండి ప్రబలిరి. అలానే మన ప్రభువు కూడా యూదా గోత్రంలోనే జన్మించారు. ఆయనకు యూదా గోత్రపు సింహం అనే పేరు కూడా ఉంది. ఆయనే మన ద్రాక్షావల్లి. ఆయనలో మనం ఎల్లప్పుడూ అంటుకట్టబడి ఉండాలి. అలా ఉంటేనే మనం ఫలిస్తాం. ఆయనలో ఫలింపని ప్రతి తీగ నరికి పారవేయబడుతుంది. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. ఆయనే మన భారమైన పాపములను గాడిద వలె తాను మోసి, మన శిక్షను తాను కల్వరిలో భరించి మన దోష శిక్షకై మరణించారు. కాబట్టి మనం కూడా దేవునికి ఇష్టలుగా ఉండి ఆయన చిత్తానుసారమైన కార్యాలు యూదా వలె మనలో కూడా కార్యసిద్ధి జరిగేలా చేద్దాం.